కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి అన్నారు. అడ్డాకుల మండలంలో ఉమ్మడి మండల కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్రంలోని బీజేపీ పార్టీ రామ మందిరాన్ని అడ్డుపెట్టుకుని హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించేందుకు ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు నాగిరెడ్డి, మండల అధ్యక్షుడు శ్రీహరి పాల్గొన్నారు.
మొన్ననే మూడు నెలల కింద
ముఖ్య కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారికంగా నన్ను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. అన్న, మీరు దేవరకద్రలో మీ క్యాంప్ ఆఫీస్లో ఉండండి, నేను మిమ్మల్ని మన దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులని కలవడానికి వస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ మీ అందరి సమక్షంలో చెప్తున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వంశీచంద్ రెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించిందంటే నా గొప్పతనం ఏం లేదు, మీ అందరి సంపూర్ణ మద్దతు నాకు ఉండడం వల్ల, జిఎంఆర్ గారి మద్దతు ఉండడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వేదిక మీద ఉన్నటువంటి నాయరెడ్డి కింద కూర్చున్నావు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడి మద్దతు ఉండడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణ మద్దతు మీరందరూ నాకు ప్రకటించడం వల్ల నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించింది.
చాలా మనకు చాలా ముఖ్యమైన ఎన్నికలు అవి. సో ఆ ఎన్నికలను కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో మీ సలహాలు సూచనలు మనము ఏమైనా సమ ఇట్లా ఉంది ఎట్లా ఉంది అనే విషయాల మీద మాట్లాడాల్సి చాలా మనకు చాలా ముఖ్యమైన ఎన్నికలు అవి. సో ఆ ఎన్నికలను కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో మీ సలహాలు సూచనలు మనము ఏమైనా సమ ఇట్లా ఉంది ఎట్లా ఉంది అనే విషయాల మీద మాట్లాడాల్సి
మ్యాపింగ్ చేయడం జరిగింది. కాబట్టి వారందరికీ
మొన్ననే మూడు నెలల కింద.
ముఖ్య కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ.
పార్లమెంట్ ఎన్నికలలో మీ సలహాలు సూచనలు మనము ఏమైనా సమ ఇట్లా ఉంది ఎట్లా ఉంది అనే విషయాల మీద మాట్లాడాల్సి.
మ్యాపింగ్ చేయడం జరిగింది.